Hi, this is Manasa. Welcome to Dial Sports. ఈ రోజు మనం వచ్చేసాం the most trending cricket store in Hyderabad, N seven cricket store. దీని స్పెషాలిటీ వచ్చేసి వీళ్ళ దగ్గర top notch quality products and cricket gears మనకి అందుబాటులో చాలా రీజనబుల్ ప్రైసెస్లో ఇస్తున్నారు. అండ్ వీళ్ళ దగ్గర క్వాలిటీ అండ్ కంఫర్ట్ విషయంలో ఎక్కడా రాజీ పడడం లేదు. అండ్ మనం ఇప్పుడు చూస్తున్న క్రికెట్ ప్లేయర్స్ దగ్గర కానీ అండ్ చాలామంది సెలబ్రిటీస్ దగ్గర కూడా ఎన్ సెవెన్ బ్యాట్స్ అండ్ వీళ్ళ క్రికెట్ గేర్స్ వాడుతున్నారు. సో లేట్ చేయకుండా అసలు ఎన్ సెవెన్ క్రికెట్ స్టోర్ ఎలా ఉంది, దానికి సంబంధించిన బోల్డన్ని విశేషాలు తెలిసేసుకుందాం. Let's go. So ప్రస్తుతం మనం N seven cricket store Nikhil గారితో ఉన్నాం. వారిని అడిగి బోల్డన్ని విశేషాలు తెలుసుకుందాం. హాయ్ అండి, ఎలా ఉన్నారు?
హాయ్ అండి. ఆల్ గుడ్, ఆల్ గుడ్ అండి. మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాను.
యా.
ఇప్పుడు ఆ, చాలా నేమ్స్ ఉన్నాయి డిఫరెంట్ డిఫరెంట్గా క్రికెట్ స్టోర్స్కి సంబంధించి. ఎన్ సెవెన్ స్పెషాలిటీ ఏంటి?
ఎన్ సెవెన్ స్పెషాలిటీ అంటే మన N seven is our own brand. So మన దగ్గర ఏంటంటే ఓన్లీ మన బ్రాండ్ ప్రోడక్ట్సే ఉంటాయి. సో మిగతా కంపెనీ బ్రాండ్స్ ఏవైతే పెద్ద పెద్ద బ్రాండ్ ప్రోడక్ట్స్ ఉంటాయో అన్నీ ఉండవు. So we are exclusive stores. So N seven exclusive stores.
Okay
So N seven brand ఉన్న ప్రోడక్ట్స్ మాత్రమే మన దగ్గర దొరుకుతాయి, వేరే ఏది మన దగ్గర దొరకదు.
okay ఓకే
యా, అండ్ ప్రోడక్ట్స్ కూడా ఏంటి అంటే మనం I been playing from very long time. So నాకు ఆ గ్యాప్ అనేది తెలుసు. అంటే ప్రోడక్ట్స్ మధ్యలో సరే ఇప్పుడు బయట దొరికే ప్రోడక్ట్స్కి ఇప్పుడు మన దగ్గర దొరికే ప్రోడక్ట్స్కి నీకు చాలా డిఫరెన్స్ ఉంటుంది, క్వాలిటీ వైజ్ కానీ లేకపోతే ఏదన్నా కానీ. చిన్న చిన్న వాటి దగ్గర నుంచి థై ప్యాడ్స్ దగ్గర నుంచి ఎక్స్ట్రా ప్రొటెక్షన్, థై ప్యాడ్స్కి బయట నీకు సైడ్ ఎక్స్ట్రా ప్రొటెక్షన్ ఉండదు, మన దానికి ఎక్స్ట్రా ప్రొటెక్షన్ ఉంటుంది. అలా చాలా చిన్న చిన్న చేంజెస్ ఏవైతే ఉంటాయో we have been changing those things. And మేము ఏంటంటే ఓకే ఇలా ఉంటే కనుక it will be more comfortable for player అని చెప్పి అన్నీ మార్చి, అండ్ మెయిన్ థింగ్ ఏంటి అంటే we wanted to add a bit of style to their game. So అందుకని ఏంటంటే కొంచెం ప్రోడక్ట్స్ అని కొంచెం కలర్ఫుల్గా కొంచెం అట్రాక్టివ్గా ఉండేటట్టు. సో ఏంటి అంటే మనకు చూడంగానే మనకు ఆ కాన్ఫిడెన్స్ అనేది బిల్డ్ అవ్వాలి. మనల్ని మనం చూసుకున్నప్పుడు, మనం బయటికి ఇంటర్వ్యూ కానీ ఎక్కడికైనా వెళ్తుంటే మనం మనం చూసుకొని మనం ఎలా అయితే ఆ కాన్ఫిడెన్స్ ఫీల్ అవుతామో, అరే ఈరోజు డ్రెస్ కానీ ఏదన్నా కానీ బాగుంది అది ఇది అని చెప్పి, అలానే క్రికెట్లో కూడా అంతే ఉంటుంది. మనల్ని మనం ఎప్పుడైతే మనం నీట్గా ప్రాపర్గా చూసుకుంటామో అప్పుడు ఆ కాన్ఫిడెన్స్ అనేది మనం ఆటోమేటిక్గా వస్తుంది. So we wanted to build that confidence.
Me N seven కింద ట్యాగ్ లైన్ కూడా అదే ఉంది, enhance the confidence.
ఆ ట్యాగ్ లైన్ కూడా అదే, enhance the confidence. Yeah.
యా, అసలు ఎన్ సెవెన్ అంటే ఫుల్ ఫామ్ ఏంటి అసలు? అది దానికి ఏమన్నా రీజన్ ఉందా?
అలా ఏం లేదండి. సో ఈ ఆ, ఈ ఫీల్డ్లో ఏంటి అంటే one or two or three letters max ఉండాలి. దానికన్నా ఎక్కువ ఉంటే డజంట్ వర్క్. అంటే జనాలకి అంత తొందరగా గుర్తుండదు, లేకపోతే ఇదిగా ఉంటుంది. సో అందుకని నా పేరు నిఖిల్, సో ఎన్తో స్టార్ట్ అవుతుంది.
ఓకే
సో అందుకని ఎన్ అని పెట్టా. సెవెన్ అంటే నాకు lucky number plus Dhoni die hard fan.
Okay
అందుకని ఏంటంటే సెవెన్ అని చెప్పి ఆ, పెట్టాం అనమాట పేరు.
ఓకే. ఇప్పుడు నార్మల్గా ఎవరైనా ఆలోచించేది ఏంటి అంటే, మనం ఏదైనా కొనాలి అంటే చాలా చోట్ల తిరిగి అన్నిట్లో the best ఏది అని చెప్పి మనం వెళ్ళి ఏదైనా చిన్న ఏదైనా పర్చేస్ చేయాలన్నా కానీ అలా చూసుకుంటాం. అలాగే క్రికెట్ స్టోర్స్ చాలా ఉన్నాయి సిటీలో.
మ్మ్.
ఎన్ సెవెన్కే వచ్చి ఆ, ఎందుకు కొనాలి?
ఎందుకు అంటే అదే చెప్తున్నానండి. ఇప్పుడు సి చిన్న చిన్న వాటి దగ్గర నుంచి మేము చాలా కేర్ తీసుకొని చేస్తాం ప్రతి ఒక్క ప్రోడక్ట్.
హ్మ్.
ఇప్పుడు బయట దాంట్లో వాళ్ళు అంత కేర్ తీసుకుంటారో తీసుకోరో అది మనకు సంబంధం లేదు. కానీ ఇప్పుడు మన ప్రోడక్ట్ గురించి మాట్లాడుతున్నాను నేను. మన ప్రోడక్ట్ ఏదైతే ఉందో we take a lot of care and ప్రతి ఒక్క ప్రోడక్ట్ మేము ప్రాపర్గా ఉండేటట్టు చూసుకుంటాం.
హ్మ్. హ్మ్.
ఏంటంటే కంఫర్ట్ ఉండేటట్టు చూసుకుంటాం.
హ్మ్.
ఆ ఇది జనాలకి మేము and we try to build the trust between the customer and between us. మేము ఏంటి అంటే ఇప్పుడు వచ్చారనుకోండి కస్టమర్, ఏదో కొనాలి, వాళ్ళకి ఏదో అంటబెట్టాలి అని చెప్పే కాన్సెప్ట్ మన దగ్గర ఉండదు. వాళ్ళకి మేము ట్రై చేసి ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
హ్మ్.
ఇది ఇది ఇప్పుడు బ్యాట్స్ ఉన్నాయి అనుకోండి, కొంతమంది వచ్చి నాకు ఫోర్టీన్ ఫిఫ్టీన్ థౌసండ్ బడ్జెట్లో కావాలి, ఎయిటీన్ థౌసండ్ బడ్జెట్లో బడ్జెట్లో కావాలని అడుగుతారు.
హ్మ్.
మేము ఏం చెప్తాం, ఇప్పుడు వాళ్ళతో మాట్లాడి వాళ్ళ గేమ్ స్టైల్ దాన్ని బట్టి, బ్రో మీరు అంత పెట్టి తీసుకోవాల్సిన అవసరం లేదు, మీరు సిక్స్ సెవెన్ థౌసండ్ పెట్టే తీసుకోండి అని మేము చెప్తాం.
హ్మ్.
కానీ మీరు ఏ కస్టమర్ అయినా అడగండి, మా దగ్గర వచ్చిన రెగ్యులర్ కస్టమర్స్ కానీ ఎవరన్నా కానీ will be crystal clear open వాళ్ళతో.
ఓకే. హ్మ్.
ఏంటి ఎయిటీన్ నైన్టీన్ థౌసండ్ పెట్టి తీసుకోవాలని ఎక్కడ రూల్ అయితే ఎక్కడా లేదు.
హ్మ్. హ్మ్.
ఏంటి అంటే మన గేమ్ స్టైల్ బట్టి మన దాన్ని బట్టి బట్టి తీసుకోవాలి.
అవసరాన్ని బట్టి మీరు చెప్తారు.
ఇప్పుడు కింద గ్రేడ్ బ్యాట్స్లో కూడా నీకు చాలా మంచి బ్యాట్స్ వస్తాయి.
హ్మ్.
మనం ఎయిటీన్ థౌసండ్ పెట్టో లేదా ఫార్టీ థౌసండ్ పెట్టో ఫిఫ్టీ థౌసండ్ పెడితేనే మంచి బ్యాట్స్ వస్తాయని ఎక్కడా రూల్ లేదు.
ఓకే.
మీకు సిక్స్ సెవెన్ థౌసండ్ ఎయిట్ థౌసండ్లో కూడా మీకు మంచి బ్యాట్స్ ఉంటాయి. సో మీకు సిక్స్ సెవెన్ థౌసండ్ ఎయిట్ థౌసండ్లో మంచి బ్యాట్స్ దొరుకుతున్నప్పుడు it's pointless that మీరు eighteen thousand thirty thousand forty thousand spend చేయాల్సిన అవసరం లేదు. సో మేము ఏంటంటే ఆ కస్టమర్తో ఆ బాండ్ అనేది బిల్డ్ చేస్తాం.
హ్మ్.
అండ్ ఇప్పుడున్న దాంట్లో ప్లేయర్స్కి కొంచెం ఐడియా ఉంటుంది బ్యాట్స్ గురించి కానీ మిగతా ప్రోడక్ట్స్ గురించి కానీ.
హ్మ్. హ్మ్.
మిగతా అందరికీ కార్పొరేట్ క్రికెట్ వాళ్ళకి కానీ అందరికీ ఉంటుంది ఐడియా, అసలు ఉండదు అనట్లేదు. కాకపోతే నాలెడ్జ్ కొంచెం తక్కువ ఉంటుంది.
హ్మ్.
నాకైనా ఇప్పుడు నేను హండ్రెడ్ పర్సెంట్ నాలెడ్జ్ ఉంది నాకు అని నేను చెప్పట్లేదు. కాకపోతే మాకున్న నాలెడ్జ్ మేము షేర్ చేయడానికి ట్రై చేస్తాం.
హ్మ్.
సో ఏంటంటే ఇప్పుడు బ్యాట్ సెలక్షన్ ఉందనుకోండి, ఇప్పుడు చాలామంది ఏంటి దీంట్లో గ్రెయిన్స్ అని ఉంటాయి.
హ్మ్.
అందరూ ఏంటి గ్రెయిన్స్ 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 అని చెప్పి మాట్లాడుతారు.
హ్మ్.
గ్రెయిన్స్ ఎక్కువ ఉంటే ఇది అది అని చెప్పి. వీళ్ళకి తెలియని విషయం ఏంటి అంటే మనం క్లెఫ్ట్ నుంచి మనం బ్యాట్ అనేది తయారవుతుంది.
అవును.
సో ఆ క్లెఫ్ట్లో గ్రేడ్ ఫైవ్ క్లెఫ్ట్లో కూడా మీకు టెన్ గ్రెయిన్స్ బ్యాట్ వస్తుంది.
ఓకే.
గ్రేడ్ వన్లోనూ టెన్ గ్రెయిన్స్ బ్యాట్ వస్తుంది, గ్రేడ్ ఫైవ్లోనూ ఫైవ్ గ్రెయిన్స్ ఉన్నది ఉంటుంది, గ్రేడ్ వన్లో కూడా ఫైవ్ గ్రెయిన్స్ ఉన్న బ్యాట్ ఉంటుంది. సో మనం ఏ గ్రేడ్ తీసుకుంటున్నాం అనేది ఇంపార్టెంట్, కానీ ఎన్ని గ్రెయిన్స్ ఉన్నాయనేది ఇంపార్టెంట్ కాదు. ఇప్పుడు గ్రేడ్ వన్ క్లెఫ్ట్ అనుకో, ఐదు ఫైవ్ గ్రెయిన్స్ ఉన్నాయి ఉంటాయి, టెన్ గ్రెయిన్స్ ఉన్నాయి ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు కింద గ్రేడ్ ఫైవ్ ఫైవ్ గ్రెయిన్స్ ఉన్నాయి, టెన్ గ్రెయిన్స్ ఉన్నాయి ఉంటాయి. బయట ఇప్పుడు కొంతమంది, అందరూ చేయరు, ఎక్కడో ఒకళ్ళు వాళ్ళు ఏంటంటే నేను ఆన్లైన్లో వీటిలో చూస్తుంటా, ట్వెల్వ్ థౌసండ్కి ఫోర్టీన్ థౌసండ్కి ప్లేయర్ గ్రేడ్ ఇస్తున్నాము బ్యాట్ అది ఇది అని చెప్పి. ఫోర్టీన్ థౌసండ్కి ఈ క్లెఫ్టే రాదు, it will cost around minimum fourteen thousand eighteen thousand cleft పడుతుంది, అంటే అన్ఫినిష్డ్ బ్యాట్.
ఓకే.
దానిపైన ప్రాసెసింగ్ అంతా ఉంటుంది, బ్యాట్ తయారు చేసేది ఉంటుంది, అన్నీ ఉంటాయి. అసలు ఆ ప్రైస్కి రాదు. ఏంటంటే జనాలకి ఇగో గ్రెయిన్స్ ఎక్కువ ఉన్నాయి మీకు తక్కువకి వస్తుంది అన్న టైప్లో చాలామంది చేస్తారు. మేము ఏంటంటే అది చెయ్యం. ఇప్పుడు గ్రేడ్ వన్ అయితే గ్రేడ్ వన్లోనే ఉంటుంది, ఫైవ్ గ్రెయిన్స్ ఉన్నాయి అని టెన్ గ్రెయిన్స్ ఉన్నాయి అని. గ్రేడ్ ఫైవ్ అయినా కానీ దాంట్లో ఫైవ్ గ్రెయిన్స్ ఉన్నా టెన్ గ్రెయిన్స్ ఉన్నా అదే గ్రేడ్లో ఉంటుంది, అదే ఎడిషన్లో ఉంటుంది.
ఓకే.
మేము అది కూడా మేము ఎడ్యుకేట్ చేయడానికి ట్రై చేస్తాం వచ్చే కస్టమర్కి కానీ ఎవరికన్నా కానీ.
నైస్.
అండ్ బ్యాట్వి మెయింటెనెన్స్ కానీ ఏదన్నా కానీ ఇప్పుడు వాళ్ళు ఏదో వచ్చారు కొన్నారు వెళ్ళిపోయారు అన్నట్టు మేము వదిలేము. మేము ఏంటంటే వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తాం, ఇది కూడా ఇది ప్రాసెస్ కాదు, ఇదిగో నాకు తెలుసు ఇప్పుడు అందరికీ ఆత్రం ఉంటుంది, ఈరోజు కొనంగానే ఈరోజు వెళ్ళి ఆడేయాలి ఆడేయాలి ఆడేయాలని.
ఆడేసేయాలి.
సో అలా కాదు, ఏంటంటే we need to take ఒక five to ten days time తీసుకోవాలి, బ్యాట్ని ప్రాపర్ నాకింగ్ చేయాలి. ఈ ఎడ్జెస్ అనేవి చాలా షార్ప్గా ఉంటాయండి. అందరూ అబ్జర్వ్ చేసేది ఏంటంటే బ్యాట్ కొనంగానే ఎడ్జెస్లో చిప్ ఆఫ్ అయిపోతాయి బాల్ తగిలి. ఎందుకంటే వీళ్ళు ఆ ఎడ్జెస్ కొట్టరు, బ్లెండ్ చేయరు, నాక్ చేయరు.
నాక్ చేయరు.
ఈ ఎడ్జెస్ నాక్ చేయాలి ప్రాపర్గా. నాక్ చేసి స్కఫ్ షీట్, ఫిష్ టేప్, దానికి ఒక వంద పేర్లు ఉన్నాయి, అందరూ ఒక్కొక్క పేరుతో పిలుస్తారు. సో నాకింగ్ అయితే అది వేసుకోవాలి, టేప్ వేసుకొని అప్పుడు మనం ఆడాలి.
ఓకే.
ఆడితే నీకు రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఇంకో కొంతమంది ఏం చేస్తారంటే నాకింగ్ అని చెప్పి మెషిన్ నాకింగ్కి ఇచ్చి వదిలేస్తారు. మెషిన్ నాకింగ్ ఏంటంటే సర్టెన్ ప్రెషర్ ప్రెషర్ పడుతుంది, దానివల్ల ఫుల్లీ ఫ్లెష్గా కూడా అవ్వదు.
ఒక చోటే ప్లేస్లో.
దాని తర్వాత కూడా మనం నెట్స్కి వెళ్ళి కొంచెం ఒక సిక్స్టీ బాల్స్ హండ్రెడ్ బాల్స్ మనం ఓల్డ్ బాల్తో ఆడి చేస్తే అప్పుడు నీకు సెట్ అవుతుంది. సో అలా మనము మేము ఏంటంటే we try to educate them. అంటే మాకు తెలిసిన దాని ప్రకారం, వాళ్ళకి తెలిసే ఉంటే చాలామందికి, కాకపోతే తెలిసినా తెలియకపోయినా మేము చెప్తాం వాళ్ళకి.
ఓకే.
సో అందుకని ఏంటంటే ఇప్పుడు చాలామంది నేను చెప్తున్నాను కదా, చాలామంది మా దగ్గరికి రిపీటెడ్ కస్టమర్స్ వస్తారు అండ్ వాళ్ళ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ని తీసుకొని వస్తారు. అలా చాలా మౌత్ టు మౌత్ పబ్లిసిటీ అనేది మాది చాలా ఎక్కువైంది because of the quality of the product which we're giving right now.
ఇప్పుడు మీకు ఈ బ్యాట్స్ కానీ ఇవన్నీ కూడా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్?
ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి. అంటే ఒక దగ్గర we have a bit of share in the company, so అక్కడే తయారవుతాయి మొత్తం మ్యాక్సిమం ప్రోడక్ట్స్ అంతా.
Okay.
సో అక్కడి నుంచి మాకు వస్తాయి.
ఇప్పుడు నేను విన్నది ఏంటంటే మీ దగ్గర క్రిస్ గేల్ లాంటి మంచి క్రికెటర్స్ కూడా మీ దగ్గర నుంచి తీసుకొని ఆడారు అని.
యా యా అంటే మేము ఒక టోర్నమెంట్కి స్పాన్సర్ చేసామండి. సో ఆ టోర్నమెంట్కి స్పాన్సర్ చేసినప్పుడు క్రిస్ గేల్ వీళ్ళందరూ మన ప్రోడక్ట్సే వాడారు.
Okay. ఓకే.
సో క్రిస్ గేల్ వాడాడు, మన్ప్రీత్ సింగ్ గోని, రికార్డో పోవెల్ వీళ్ళందరూ వాడారు. అది కాకుండా యాంజీ పరేరా అని చెప్పి ఉంటాడు శ్రీలంకన్ ప్లేయర్. వీళ్ళ దగ్గర మన కిట్ బ్యాగ్స్ చూసి he personally called me and he was like, నాకు అదే కిట్ బ్యాగ్ కావాలి, can can you customize it for me అంటే విత్ ఇన్ టూ డేస్ నేను కస్టమైజ్ చేసి వాళ్ళకి పంపించాను అనమాట.
ఓకే. ఓకే.
సో అలా చాలామంది ఇంటర్నేషనల్ వాళ్ళు కూడా కొంతమంది వాడుతున్నారు. చాలామంది అంటే చాలామంది, ఒక ఫైవ్ టు సిక్స్ మెంబర్స్ అయితే ఇప్పటి వరకు వాడారు. అండ్ టాలీవుడ్లో కూడా ఇప్పుడు ప్రిన్స్ అన్న, యా, సీసీఎల్ ప్లేయర్స్ కూడా కొంతమంది అందరూ వాడుతున్నారు, ఇప్పుడు మన ప్రోడక్ట్సే వాడుతున్నారు.
మన సీసీఎల్ ప్లేయర్స్ కూడా వాడారు.
సో యా, thank you అందరికీ.
How is the రెస్పాన్స్?
అదే అన్న, రెస్పాన్సెస్ లైక్ మ్యాసివ్ అండి. అదే wanted to tell thank you to all the customers and everyone. Thank you so much for trusting us. All I can tell you is, ఏ రోజు మేము క్వాలిటీ విషయంలో అయితే మేము కాంప్రమైజ్ అవ్వము. We will give you the best quality product and అసలు మీ దగ్గర నుంచి ఏ కంప్లైంట్ ఉన్నా ఏమున్నా we're ready to take it. And మేము వాళ్ళకి ఇంకా బెటర్గా ఇవ్వడానికి మేము ట్రై చేస్తాం. ఇప్పుడు ఎవరన్నా బ్యాట్ ఏదైనా ప్రాబ్లం ఉంది అంటే ఇప్పుడు మా సైడ్ నుంచి మేము ఏమైనా చేయగలుగుతున్నాం అనుకొని చేస్తాం. వారంటీ అనేది ఇస్తాం.
Okay.
Handle కానీ ఇప్పుడు బ్యాట్ ఇలా ఇరుగుతుందంటే వారంటీ ఇస్తాం. ఇచ్చి మనం రీప్లేస్ చేసి కూడా ఇస్తాం బ్యాట్స్, లేకపోతే Repair చేసి కూడా ఇస్తాం.
Okay.
కొన్ని కొన్ని ఏంటంటే ఇక్కడి నుంచి ఇలా ఇరి- ఇరిగే ఉంటాయి, ఇలా ఇలా ఇరిగే.
Okay.
అదేంటంటే అది మన బ్యాటింగ్ స్టైల్ వల్ల మనం అడ్డదిడ్డం కొట్టం మూలాన ఇరుగుతాయి.
వర్టికల్గా.
దానికి మనం ఏం చేయలేం, దానికి ఏం చేయలేం.
ఓకే. ఓకే.
కానీ ఇప్పుడు మిగతాది ఇప్పుడు మన మిస్టేక్ అని ఉంది అంటే ఇలా ఇరిగితే మన మిస్టేక్ ఉన్నట్టు. సో మేము మాట్లాడి వాళ్ళతో లేదు మేము చేస్తాం అని చెప్పి మేము రీప్లేస్ చేసి కూడా ఇస్తాం కస్టమర్స్కి.
ఓకే. ఇప్పుడు బేసిక్ క్రికెట్ ఆడుకునే వాళ్ళు, అలాంటి వాళ్ళకి చిన్న సైజ్ కిట్ కావాలి అంటే అది కూడా కస్టమైజ్ చేస్తారా మాకు?
కస్టమైజేషన్ అనేదండి మినిమం క్వాంటిటీస్ అనేది ఉండాలి.
ఓకే.
మినిమం లెవెన్ కిట్స్ ఉన్నాయనుకోండి, ఒక టీం ఉందనుకోండి, వాళ్ళకి ఒక లెవెన్ కిట్ బ్యాగ్స్ విత్ వాళ్ళ నేమ్, వాళ్ళ టీమ్ లోగో, వాళ్ళ కలర్ కాంబినేషన్ అంతా మనం చేసిస్తాం. కాకపోతే ఏంటంటే మినిమం లెవెన్ క్వాంటిటీ ఉండాలి. లెవెన్ పీసెస్ క్వాంటిటీ ఉంటే yeah, we can do it. దానికన్నా తక్కువ ఉంటే it's tough.
Okay. ఇప్పుడు నార్మల్గా ఎవరన్నా వచ్చి మాకు ఇది మా పర్పస్, దీనికోసం ఆడాలనుకుంటున్నాం, మాకు ఈ ఈ ప్రైస్ బ్యాట్ కావాలి, ఈ ప్రైస్ గ్లోవ్స్ కావాలి.
అదే అండి, నీకు అస- అసలు ప్రైస్తో సంబంధమే లేదండి. మీరు కంపల్సరీ ఇంత ప్రైస్ పెట్టాలి అంత ప్రైస్ పెట్టాలని లేదు. మా దగ్గర గ్లవ్స్ ఇప్పుడు టూ థౌజండ్వి ఇప్పుడు మేము డిస్కౌంట్లో అరౌండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా ఇస్తాం. అవి కూడా they are literally too good. దానికి అసలు నువ్వు పేరు పెట్టాల్సిన అవసరం లేదు, నువ్వు సిక్స్ థౌజండ్ పెట్టి తీసుకోవాల్సిన అవసరం లేదు. దీంతో కూడా you can manage. దానికి కూడా మేము ప్రాపర్ ప్రొటెక్షన్ ఇస్తాము.
ఓకే.
అంతేగాని ఇప్పుడు టాప్ ఎడిషన్కి హెవీ ప్రొటెక్షన్ ఇచ్చి కింద దానికి ప్రొటెక్షన్ ఇవ్వకుండా ఏమి ఉండదు.
ఓకే.
కింద ఎడిషన్ కూడా మేము అంతే ప్రొటెక్షన్ ఉంటుంది. సో అందుకని మనకు కావాల్సింది ఏంటి, మెయిన్ క్రికెట్లో ప్రొటెక్షన్ కావాలి. ప్రొటెక్షన్ మెయిన్, ఎందుకంటే లేకపోతే కెరియర్ కెరియర్ అంతా నాశనం అయిపోతుంది. సో ప్రొటెక్షన్ ఉండాలి, దాని తర్వాత కంఫర్ట్ ఉండాలి, అండ్ మా ఉద్దేశం ప్రకారం కొంచెం స్టైలిష్గా ఉండాలి.
అవును.
ఉంటే అది ఇంకా ప్లేయర్కి బెనిఫిట్ అవుతుంది అని what we believe.
నిజంగా నేను వచ్చిన తర్వాత చూసాను మీ కిట్స్ కానీ గ్లోవ్స్ కానీ చాలా కలర్ఫుల్గా, నిజంగా చాలా అంటే చాలా బాగున్నాయి. మీరు ఫ్యూచర్లో ఇంకెలాంటి స్టెప్స్ తీసుకోబోతున్నారు? ఎన్ సెవెన్ ఇంకా ప్రమోట్ చేయాలనుకుంటున్నారా?
యా అండి, ఇప్పుడు మేము ఎలా అంటే ఇప్పుడు హుడీస్ లాంచ్ చేస్తున్నాము. ఇవి కొత్త ఆల్ న్యూ హుడీస్. ఇవి హుడీస్ దగ్గర నుంచి షూస్ లాంచ్ చేసాము ఇప్పుడు కొత్తగా. ఇప్పుడు సన్ గ్లాసెస్ లాంచ్ చేస్తున్నాము.
ఓకే.
లైక్ ఇది ఏంటంటే ఒక చిన్న ఏదో ఒక బ్రాండ్ లాగా స్టార్ట్ చేసి not only cricket ఒక్కదానికోసం అని కాదు, we're trying to do something big and next within six months or eight మంత్స్లో ఇంకా స్టోర్స్ వస్తున్నాయి.
Hmm. Okay.
Already ఇప్పుడు మాకు టూ స్టోర్స్ ఉన్నాయి, అల్వాల్లో ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. సో అల్వాల్ది ఫ్రాంచైజీ, ఇది మా ఓన్ స్టోర్ ఇది. సో ఇంకా ఫ్రాంచైజ్ కూడా ఇస్తున్నాము and we're trying to expand.
Okay.
And ఇంతవరకు till date we haven't done any online sale.
Okay.
Online sale అనేది మేము ఏ రోజు చేయలేదు. సో ఇప్పుడు వెబ్సైట్ అన్ని స్టార్ట్ చేపిస్తున్నాము. So within a span of few months website అన్ని మొత్తం అంతా వస్తుంది. ఆన్లైన్ కూడా we're good to go.
Nikhil గారు, ఇప్పుడు ఒకవేళ మన వ్యూవర్స్ కానీ ఇక్కడికి ఏమన్నా తీసుకోవడానికి వస్తే ఏమన్నా స్పెషల్ డిస్కౌంట్స్ ఉన్నాయా?
స్పెషల్ డిస్కౌంట్స్ అంటే యా అండి ఇస్తాం, డిస్కౌంట్స్ అయితే లేకుండా ఉండవు. ఎనీ డే మీరు ఎప్పుడు వచ్చినా కానీ మినిమం డిస్కౌంట్ అయితే గ్యారంటీ ఉంటుంది.
Okay.
So minimum fifteen to twenty నుంచి థర్టీ పర్సెంట్ వరకు కూడా ఇస్తాం ఒక్కోసారి.
Okay.
So it depends on the season కానీ దేని బట్టి అయినా ఉంటుంది. ఇప్పుడు Dial news దాని నుంచి వచ్చినా కానీ yeah we'll give at least minimum twenty to twenty five percent discount అయితే గ్యారంటీ ఇస్తాం.
Okay. Okay. So thank you so much Nikhil గారు, and wishing you all the success and all the best from Dial News.
Thank you thank you thank you so much. Thank you.
So చూసారు కదా, N seven sports గురించి చాలా విషయాలు మీరు కూడా తెలుసుకున్నారని నేను అనుకుంటున్నాను. సో మీకు ఎలాంటి అవసరానికి ఒక క్రికెట్ గేర్ కావాలి అనుకుంటే నిర్మోహమాటంగా నిస్సందేహంగా N seven స్పోర్ట్స్కి వచ్చేయచ్చు. ఇక్కడికి వచ్చిన తర్వాత మీ అవసరాన్ని బట్టి నిఖిల్ గారు సజెస్ట్ చేస్తారు మీకు ఎలాంటివి అయితే బాగుంటాయి అంటే మీ అవసరాన్ని బట్టి వాళ్ళు చెప్తారనమాట. సో నిస్సందేహంగా ఇక్కడ రావచ్చు, ఎందుకంటే నేను వచ్చిన తర్వాత చూశాను ఇక్కడ క్రికెట్ గేర్లో ప్రతి ఐటెం కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఇక్కడ ల్యాప్టాప్ బ్యాగ్స్ దగ్గర నుంచి అండ్ షూ కానీ, balls, gloves, pads, each and everything, bats కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. సో మీరు ఒకవేళ క్రికెట్ గేర్ తీసుకోవాలి అని ఆలోచనలో ఉంటే మీరు వెంటనే ఆలోచించకుండా అక్కడ ఇక్కడ అని చెప్పి అటు ఇటు చూడకుండా డైరెక్ట్గా N seven స్పోర్ట్స్కి వచ్చేయచ్చు. The best kit మీరు ఇక్కడ పొందుతారు. So this is Manasa signing off.